అస్సలాము అలైకుమ్ వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. బిస్మిల్లాహ్ వల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రేక్షక సోదర సోదరీమణులారా, మహాశయులారా, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా సూర బకరా 2వ సూరాలోని 183వ ఆయత్లో కుతిబ అలైకుముస్ సియాము, విశ్వాసులారా మీపై సియామ్ అనగా ఉపవాసాలు, రోజా విధి చేయడం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేయడం జరిగింది. రోజా ఎవరిపై విధి? ఉలమా తెలియజేస్తున్నటువంటి విషయము, ధార్మిక విద్వాంసులు చెప్పినటువంటి విషయము, ప్రతి ముస్లిం ఆకిల్ బాలిఘ్ అనగా ప్రతి ముస్లిం విశ్వసించిన ప్రతి వ్యక్తిపై, ఆకిల్ అనగా బుద్ధిగల ప్రతి వ్యక్తిపై, బాలిఘ్ అనగా యుక్త వయసుకు చేరుకున్నటువంటి బాలబాలికలు అనగా 13 లేదా 14, 15 ఈ వయసుకు చేరుకున్నటువంటి వారు అనగా మెచ్యూర్ అయినటువంటి బాలబాలికలపై ఉపవాసము ఫర్జ్, అప్పటి నుంచే ఫర్జ్. ఈ లోపల అనగా బాలిఘ్ అవ్వకుండా ఉన్నటువంటి పిల్లలపై ఉపవాసం ఫర్జ్ కాదు. ఎందుకంటే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేశారు. సునన్ అబూ దావూద్ యొక్క హదీస్ గ్రంథము 4403వ హదీస్, హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, రుఫిఅల్ కలము అన్ సలాసతిన్, ముగ్గురు గురించి పూచి జరగదు, కలము ఎత్తేయబడింది. ఎవరు? అని నాయిమి హత్తా యస్తైఖిద, ఒకరు నిద్రపోతున్నటువంటి వారు ఎప్పటిదాకైతే వారు మేలుకోరో వారిపై ఎలాంటి పూచి ఉండదు. నిద్రపోయిన స్థితిలో వారిపై ఏ విధమైనటువంటి పూచి అనేది ఉండదు. వాని సబీ హత్తా యహ్తలిమ, బాలిఘ్ అయ్యేంత వరకు పిల్లలపై ఎలాంటి పూచి లేదు. మెచ్యూర్ అయ్యేంత వరకు పిల్లల గురించి ఎలాంటి పూచి అల్లా దగ్గర ఉండదు. వానిల్ మజ్నూని హత్తా యాకిల, పిచ్చివాడు అతని యొక్క మతిస్థిమితి ఎప్పటిదాకైతే సరి అవ్వదో అప్పటి వరకు అతని గురించి పూచి ఉండదు. అయితే చిన్న పిల్లలపై రోజా ఫర్జ్ కాదు. ఎవరైతే ఇంకా బాలిఘ్ కాలేదు, మెచ్యూర్ అవ్వలేదు, అలాంటప్పుడు వారు రోజా లేకపోతే ఎలాంటి పూచి లేదు. రోజా ఉన్నా కూడాను అలవాటు కోసం సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు కూడాను తమ పిల్లలకు అలవాటు అవుతుందనేటువంటి ఉద్దేశంతో రమదాన్ నెలలో ఉపవాసాలు ఉంచేవారు. అలాంటి స్థితిలో వారు మర్చిపోయి తిని తాగేస్తే ఏమవుతుంది? ఏమవ్వదు. ఏ విధంగానైతే పెద్దవారు కూడాను తిని తాగేస్తారు మర్చిపోయి. అలాంటప్పుడు ప్రవక్త వారు ఏమన్నారు? అల్లాహ్ అతనికి తినిపించాడు, అల్లాహ్ అతనికి తాగిచ్చాడు అని అనుకొని అతను రోజా కంటిన్యూ చేయాల్సిందే. అదేవిధంగా పిల్లలు కూడాను, ఒకవేళ పిల్లలు భయపడిపోయి లేదా వారికి సరైన జ్ఞానం అవగాహన లేని కారణంగా నేను తినేశాను, తాగేశాను, నా ఉపవాసాలు భంగం అయిపోయాయి అని వారు కంటిన్యూగా తినేయడం తాగేయడం కనుక చేస్తున్నట్లయితే అది రోజా లెక్కలోకి రాదు. ఇంకా అసలైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇక్కడ సందేహం ఏమొస్తుందంటే, అయితే వారు ఏదైతే ఇక్కడ రోజా భంగమైపోయిందో కంటిన్యూ చేస్తే బాగుండేది. ఎందుకంటే మర్చిపోయి తిన్నారు, తాగారు. కంటిన్యూ చేయకుండా వారు ఉద్దేశపూర్వకంగా తాగేశారు, తినేశారు. అలా అయితే వారి రోజా భంగమైనట్టే. అయితే వారు రోజా ఖజా చేయాలా? ఎలాగైతే పెద్దవారు ఖజా చేయాలో? లేదు, వారిపై ఖజా లేదు. ఎందుకంటే వారు ఇంకా బాలిఘ్ కాలేదు. అల్లాహ్ తాలా మనందరికీ రమదాన్ యొక్క ఉపవాసాల యొక్క, నమాజ్ తరావీ యొక్క విషయాలలో మరింత విద్యను అభ్యసించి అవగాహన పొంది ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.